నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఇది చూసారా చిలగడ దుంప అండి. అసలు ఈరోజు వీడియో హార్వెస్ట్ వీడియో. దానికి ముందుగా నేను ఈ చిలగడ దుంపని, Sweet potato ని ఒక దుంపని తీసుకొచ్చి గ్లాసులో నీళ్ళు పోసి, ఇదిగోండి ఇలాగా టూత్ పిక్స్ ఉంటాయి కదా, టూత్ పిక్స్ని కొంచెం ఇలాగా మనం క్రాస్గా పెడితే మొత్తం ఆ యొక్క దుంప అంతా నీళ్ళల్లో దిగిపోకుండా ఉంటుంది. ఆ ఎంతవరకు నీళ్ళల్లో మనకు దిగుతుందో అంతవరకు మనకు వేర్లు వస్తాయండి. అలాగా నేను పెట్టిన దానికి చూసారా వేర్లు పెట్టిన దుంప పెట్టినప్పటికీ ఇదిగో ఇప్పటికేనండి ఇంచుమించుగా ఒక ట్వంటీ డేస్ అయిపోయిందండి. ట్వంటీ డేస్కి ఇలా వచ్చినాయి. ఇప్పుడు ఈ దీన్ని తీసుకెళ్ళి మనం డైరెక్ట్ మట్టిలో పాతేస్తే కూడా పర్వాలేదు, కానీ నేను సేఫ్ సైడ్ ఎందుకైనా మంచిదని ముందు ఇది ఇంతవరకు నీడలో ఉంది, నీళ్ళల్లో ఉంది. ఇప్పుడు నేను కొంచెము మట్టి వేసి ఒక కుండీలోని ఇదిగోండి ఇలాగా ఈ చిన్న కుండీలోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. షిఫ్ట్ చేసి ఇది ఒక రోజు ఇంట్లోనే ఉండనిచ్చి, అంటే ఒక త్రీ డేస్ ఇంట్లోనే ఉండనిచ్చి ఆ తర్వాత తీసుకెళ్ళి కొంచెం సన్న తగిలేలాగా బయట పెట్టి, బయట సన్నకు అలవాటు పడిన తర్వాత మొక్క మనకి మరలా చక్కగా పెరుగుతున్నప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం పెద్ద సైజు పాట్లోకి మార్చుకుంటే మనకి చిలగడ దుంపలు వస్తాయండి. అది నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఎవరైనా ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చూసారే, పెట్టిన నీళ్ళల్లోనే ఎంత బాగా పెరిగిపోయింది, చాలా పొడవు పెరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మట్టిలో ఇలాగ పెడుతున్నాను. చాలామంది దుంప తీసుకెళ్ళి మట్టిలో పెట్టేసినా వచ్చేస్తుంది అని చెప్పి అంటారు. వచ్చేస్తుందండి. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చేశాను, కానీ ఈసారి కొంచెం ఈ నేను ఈ తెచ్చిన ఈ దుంప ఆల్రెడీ దీని నిండా పుచ్చు పుచ్చుల కింద కనబడింది, అందుకని బతుకుతుంది కుళ్ళిపోతుందేమో అన్నట్టు నేను ఇలా నీళ్ళల్లో పెట్టాను. పెడితే చక్కగా చూడండి ఎంత బాగా వచ్చిందని. ఈ విధంగా మనము చిలకడ దుంపల్ని పెంచుకోవచ్చు. నేను హార్వెస్ట్ చేస్తున్నాను ఈరోజు. హార్వెస్ట్ యాపిల్ బేర్ లాస్ట్ అండి. ఇంకా చెట్టుని అన్ని చెట్లని కూడా కాయలు అయిపోయినాయి. ఇప్పుడు నేను వాటిని హార్వెస్ట్ చేస్తూ ముందుగా మీకు ఇది నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇది మట్టి ఎలా మారుస్తున్నానో చూ చూపిస్తూ ఎలా ఫస్ట్ కుండీలో గ్లాసులో పెట్టి రూట్స్ వచ్చాక మట్టిలోకి ఇలా షిఫ్ట్ చేసి ఇది చక్కగా పెరిగిపోయింది కదండి. దీన్ని ఒక చిన్న స్టిక్ తీసుకొచ్చి సపోర్ట్ ఇచ్చి ఇదిగోండి ఇలా ప్లేట్లో పెట్టి వాటర్ వేసాను ఫుల్గా. మొత్తం ఫస్ట్ డే మాత్రం ఫుల్గా వాటర్ ఇవ్వాలి. ఇది వచ్చేసరి ఇలాగ ఇది ఇప్పుడు ఇంకా పెరుగుతూ ఉంటుందండి. ఇదండి చిలకడ దుంపని మనం నేను తయారు చేసే విధానంలో మీకు చూపిస్తున్నాను. దుంప తీసుకెళ్ళి మట్టిలో పెట్టేసినా వచ్చేస్తా అంటే అని చెప్పచ్చు. వచ్చేస్తుంది, నాకు కూడా అలాగే వచ్చింది. కానీ ఇది నేను కొంచెం కేర్ఫుల్గా చేశాను. ఎవరికైనా ఐడియా ఉంటుంది కదా, నేను చేసింది చూపిస్తే వాళ్ళు కూడా చేసుకుంటారని ఉద్దేశంతో నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇదండి చిలకడ దుంప పెంచుకునే విధానము. ఇకపోతే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను.
లాస్ట్ అండి, ఇంకా చెట్టుని కాయలన్నీ అయిపోయినాయి. చెప్పాలంటే చెట్టు అంతా ఖాళీ అయిపోయింది, ఆకులు కూడా రాలిపోతున్నాయి చూసారా. ఇదిగోండి ఇవి కోసాము. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ వెనకాల కోస్తున్నారు. మరలా నేను ఇదిగో పైకెక్కి మడిలోకి ఎక్కి పైకంటే ఉన్న కాయలన్నీ కోస్తున్నాము. సైజు కాయలు కూడా బాగా పెరిగినాయి. ఈ సంవత్సరం ఫుల్గా నాకు కాపు చాలా మంచి కాపు వచ్చింది. ఒక పురుగు లేదు, ఏ రకంగానూ కూడా చప్పదనం కానీ ఏది లేదు. కాయలు చాలా సాటిస్ఫైడ్ నేను ఈ సంవత్సరం వచ్చిన పంట కొరకు. మేము తినగా ఎంతోమందికి పంచిపెట్టడానికి కూడా నాకు అవకాశం దొరికింది. ఇదండి ఈరోజు నేను చేసిన హార్వెస్ట్ మీకు చూపిస్తున్నాను. మరి ఈ సంవత్సరానికి అని చెప్పలేం కానండి, మరలా కాపు రావచ్చు, వస్తుంది మరలాని. దాన్ని అప్పుడు మనం ఇప్పుడు నేను ఈ చెట్టుని కొమ్మలు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి, వాటిని హార్వెస్ట్ అంటే అంతా ట్రిమ్మింగ్ చేసేసి పెద్ద పెద్ద కొమ్మలు లాంటివన్నీ కట్ చేసేసి మరలా కొంచెం మనకి ఈ చెట్టుకి కొంచెం ఎరువులు అవి ఇస్తూ ఉంటే మళ్ళీ మనకి పూత వస్తుంది, ఇంకొక కాపు కూడా రావచ్చు. ఇప్పుడు నేను ఈ కోసినవన్నీ కూడా కింద వేసేసి, అంటే కిందంటే ఆ మడుల్లోనే వేసేసి తర్వాత దాన్ని మళ్ళీ నేను వేరే బ్యా బాస్కెట్లో తీస్తున్నాను. పైకంటే ఎక్కి కొయ్యడం అవుతుందండి, కొమ్మలు చాలా పైకంటే పెరిగిపోయినాయి. చాలా మట్టికి మొక్కలన్నీ కూడా ఆకులు రాలిపోయినాయి. ఇప్పుడు శీతాకాలం గురించి, ఆ తర్వాత ఇప్పుడు ఆకు రాల్చే కాలం కదండి. ఇప్పుడు మనము వీటికి మాగిన పశువుల ఎరువు ప్రతి మొక్కకి ఇప్పుడు కొంచెం మనం ఎరువులు ఇస్తూ కొంచెం ఎగ్గాయలు ఇస్తూ ఉంటే మరలా మొక్కలన్నీ ఫ్రెష్గా పుంజుకుంటాయి. ఫిబ్రవరి మార్చి వరకు చాలా బాగుంటాయి. మళ్ళీ ఏప్రిల్లో మళ్ళీ డల్ డల్ అవుతాయి. అయినా టూ టైమ్స్ వాటర్ ఇస్తే అండి ఏప్రిల్ మే నెలలో కూడా మొక్కలు చాలా ఫ్రెష్గా బాగుంటాయి. అప్పుడు షేడ్ నెట్ అది వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మాత్రము ఈ యాపిల్ బేరు కుండీల్లో మొక్కలు కూడా కాపు శుభ్రంగా అయిపోయింది, ఆకులు కూడా రాలిపోయినాయి. ఇప్పుడు మరలా చిగురు పెట్టుకుంటూ వస్తుందండి. ఈ విధంగా మనము మొక్కల్ని సీజన్ బట్టి మనకి కాపు వస్తుంది. కాపు వచ్చిన తర్వాత వాటిని మరలా మనం ట్రిమ్మింగ్ చేసేసి వాటికి మరలా కొంచెం మనం ఎరువులు వేసేస్తే అండి అవి కొంతకాలం ఆ మొక్కలు రెస్ట్లోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మరలా అవి పుంజుకుంటాయి. ఈ విధంగా మనం మొక్కల్ని ఎప్పటికప్పుడు ట్రిమ్మింగ్ చేస్తూ బలం ఇస్తూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా సరే మనకి ఈ యాపిల్ బేర్ లాంటివి చాలా కాపు బాగా వస్తుంటుంది. నేను అప్పుడే ఈ మొక్క పెట్టి ఇంచుమించు five four four and half years అవుతుందండి. ఫైవ్ ఇయర్స్ అయిందా లేదో గుర్తులేదు కానీ four and half years four years నుంచి నాకు ఈ మొక్క కాపు చాలా బాగా కాస్తూ వస్తుంది. ఫస్ట్ నేను పాట్స్లో పెట్టాను. ఆ తర్వాత ఇంకొక మొక్క తెచ్చి నేను అసలు మడుల్లో వేస్తే ఎలా ఉంటుందో అన్నట్టు వేసాను. బాగా విపరీతమైన కాపు కాస్తూ వచ్చింది. ఇదండి యాపిల్ బేర్. నేను చేసి కోసినవన్నీ కూడా ఈ కింద మడుల్లో వేసేసాను. అది మీకు చూపిస్తాను చూడండి. అదిగో ఆ మడుల్లో వేసామండి. అవన్నీ ఏరుకుంటున్నాను నేను. పెద్ద ఈసారి కాయలు లాస్ట్ కాయలు ఇంకా బాగా పెద్దవి వచ్చినాయండి. ఫస్ట్ వచ్చిన కాయల కంటే ఈసారి కాయలు ఇంకా చక్కగా పెద్ద సైజు వచ్చినాయి, మంచి రంగు వచ్చినాయి, టేస్ట్ ఉంది, ఎక్కడ పురుగులు కానీ ఏమీ లేవు అసలు అని. ఇంకా నాకు కోసేసాను కానీ ఇవ్వడానికి నాకు చాలామందికి దూరం దూరంగా ఉన్న వాళ్ళకి నేను అందచేయలేకపోయాను. చూసారా ఎంత చక్కగా బాగున్నాయని. తినడానికి కూడా చాలా రుచిగా ఉన్నాయండి, తియ్యగా బాగున్నాయి. మరి మనం వేసే మెటీరియల్ని బట్టి, అంటే మనం కెమికల్ ఎలాంటి ఎరువులు ఇవ్వకుండా కేవలం మాగిన పశువుల ఎరువు మనం లేదా కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్ వేస్తూ టైంకి మనం వాటర్ ఇస్తూ ఉంటే ఇదిగోండి ఇలా కాపు వస్తుంది. కొన్ని కాయలు అయితే చెట్టునే ముగ్గిపోయినాయండి. ఇంకా ఆ చెట్టుని ముగ్గిపోయిన కాయలు చెట్టునే పాడైనాయి. ఈ విధంగా కాయల్ని మనం చూసారా ఎన్ని కాయలు హార్వెస్ట్ చేసామో మీకు చూపిస్తాను దగ్గర నుండి. అదిగోండి ఈ బుట్ట తోటి నిండి ఈ నేను సరే ఇవి కోసేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా కోస్తూ ఉన్నారు. కాయలు చాలా బాగున్నాయి, చూస్తే తినాలనిపిస్తుంది. నేనైతే ఒకటి క్లీన్ చేసుకుని క్లాత్ తోటి తినేస్తున్నాను. ఇదిగోండి ఆయన కోస్తూ ఉన్నారు, నేను తీసుకొస్తున్నాను. ఇలాగా మనము హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుంది. ఇన్ని కాయలు మేము ఒక్కళ్ళమే తింటామేంటండి, మాకు తెలిసిన వాళ్ళందరికీ పంచిపెట్టుకుంటాం. కానీ మన గార్డెన్లో ఇలాగ ఇంత సైజులో ఇంత చక్కగా టెర్రస్ గార్డెన్లో మనము పెంచుతున్నాము, హార్వెస్ట్ చేస్తున్నాము, తింటున్నాము, ఇస్తున్నాము అంటే చాలా చాలా ఆనందం కదండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క ఫ్రూట్స్ కొరకు వందనాలు ప్రభువా, ఇచ్చిన గార్డెన్ కొరకు వందనాలు ప్రభువా. దేవా, ఇంత సమృద్ధి అయిన పంటను మీరు నాకు ఇస్తున్నందుకు స్తుతులు ప్రభువా. దేవా, అలాగే మా వ్యూవర్స్ అందరినీ, మా యొక్క ఛానల్ చూస్తున్న వారందరినీ మీరు సంపూర్ణంగా రెండింతల ఆశీర్వాదంతో నింపి దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మా గార్డెన్ ఇంకా మీ కాపుదల్లో ఉంచుకోండి. మా పనులన్నిటికీ తోడే ఉండమని యేసు పరిశుద్ధమైన నామంలో స్తుతించి స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదో చూసారండి, రెండు బుట్టలతోటి, అంటే ఒకటి బేసిన్ ఒకటి బుట్టనండి. సైజు కూడా ఎంతో బాగా కాసినాయండి, పెద్ద సైజు. ముందు కాసిన సైజు కంటే ఇప్పుడు ఇంకా సైజు పెరిగినాయి. చాలా కాయలు నేను హార్వెస్ట్ టైంకి చేయకపోవడం వల్ల పండిపోయినాయి కూడా కాయలు. ఆ పండి చెట్టునే పండిపోయి అదొక రకంగా అయిపోయినాయి. కానీ ఇంక ఇవి దోరగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఎక్కడైనా ఏమైనా చీడ పురుగు ఏమన్నా ఉందేమో అని చూశాను, కానీ ఏమీ లేదండి. లాస్ట్ కాయల్లో కూడా చాలా మంచి కాపు. దేవుడు మొదల నుంచి చివరి వరకు కూడా నాకు చాలా మంచి కాయలు ఇచ్చాడు. నాకు ఇవే కాదు, నేను పెట్టిన ప్రతి మొక్క కూడా నాకు చాలా మంచి పంట నేను హార్వెస్ట్ చేయగలిగానండి. ఇదంతా దేవుని దయనండి. మనుషులంగా మనం కష్టపడాలి. మనం కష్టపడినప్పుడు దేవుడు ఇంకాస్త సహాయం చేస్తాడు. అందుకనే నేను మీకు ప్రతి మొక్క పాతేది మన నేను పెంచేది, హార్వెస్ట్ చేసేది ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మరి ఎక్కడైనా సరే ప్లేస్ ఉన్నప్పుడు, అది టెర్రస్ అయినా సరే, బ్యాక్ యార్డ్ అయినా సరే, ఫ్రంట్ అయినా సరే, బాల్కనీలో అయినా సరే, ఎక్కడ పెట్టినా అండి మీకు లీఫీ వెజిటేబుల్స్ ఈజీగా పెరిగిపోతాయి. బాగా ఎండ వస్తుందంటే వంగ మొక్కలు వస్తాయి, టమాటా మొక్కలు వస్తాయి. తర్వాత ఫ్రూట్స్కి మీకు స్పేస్ ఉంది, చక్కగా చెత్త ఉంది అంటే అంటే టెర్రస్ ఉందంటే ఇదిగోండి ఇలాగా పెద్ద చెట్లు వేసుకుని కూడా పండించుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయని. ఓకే అండి, thanks for watching. Bye అండి. ఈ వీడియో నచ్చితే మరి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.